కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
PoliticalJunction వర్తమాన రాజకీయాలపై సమగ్ర విశ్లేషణ అందిస్తుంది. నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు.
నమస్తే.
రాజేష్ గారు, ఈరోజు మన డిస్కషన్లో ముఖ్యమైనటువంటి అంశాలు, కేంద్ర ప్రభుత్వం ఒక కీలకమైనటువంటి బిల్లు తీసుకొస్తోంది. ముప్పై రోజులు గనక జైల్లో ఏ ప్రజాప్రతినిధి ఉన్నా సరే ఆ తర్వాత వెంటనే పదవి పోతుంది ముప్పై ఒకటో రోజు అనేది దాని సారాంశం. సో దానికి కూడా కొన్ని పరిమితులు పెట్టారు, కొంత భయాందోళన కలిగించేటటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు, జమ్మూ కాశ్మీర్ మొత్తం అన్నిటితో కలిపి బిల్లులు అయితే పెడుతున్నారు. ప్రధానమంత్రి అయినా సరే దీనికి అతీతుడు కాదు అని చెప్పేసి అంటున్నారు. బట్ ఇలాంటివి తీసుకురావటం వల్ల ప్రతిపక్షాల మీద ఎక్కువగా ఉపయోగించి అడ్డగోలుగా వాడి ముఖ్యమంత్రుల్ని, మంత్రుల్ని అందరినీ జైల్లో పెట్టి రాజ్యాంగాన్ని అపహాస్యం చేసే ప్రమాదం కూడా ఉందనేది ఒక వాదన. మరి ఈ ఈ నేపథ్యంలోనే, ఈ పరిస్థితుల్లోనే మరి ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలుగా జనసేన కానివ్వండి, టీడీపీ కానివ్వండి, ఈరోజు మద్దతు ఇవ్వక తప్పనటువంటి పరిస్థితి. ఏం జరగబోతోంది దీని మీద ఇక లోతుకెళ్తే చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు ఉంటాయంటున్నారు. మరి ఏం జరగబోతోంది అనేది మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈ బిల్లు వల్ల లాభాలు, నష్టాలు. ఇక రెండో అంశం చూసినట్టయితే ఉపరాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించి ఈరోజు కీలకమైన ఘట్టంలో ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు ఉమ్మడి రాష్ట్రంలో పేరెన్నికగల న్యాయవాదిగా, సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేసినటువంటి ఇప్పుడు సుదర్శన్ రెడ్డి ఆయన ఇండియా కూటమి తరపున బరిలో దిగబోతున్నారు. మరి మన తెలుగువాడు ఉపరాష్ట్రపతి కాబోతుంటే మనం అడ్డుకోకూడదు, దయచేసి మీరు కూడా సహకారం అందించండి చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలిపించినటువంటి పరిస్థితి. మరి అటు చూస్తేనేమో జగన్తో సహా అందరూ వాళ్ళు ఎలాగో ఎన్డీఏలో ఉన్నారు, ఇప్పుడు జగన్ కూడా ఎన్డీఏకే జయకొట్టాడు. మరి ఆయన పిలుపు పనిచేసే అవకాశం అయితే కనిపించట్లేదు. మరి తెలుగువాడు ఆ అవకాశాన్ని కోల్పోవటం పట్ల కూడా మనం మాట్లాడాల్సినటువంటి అవకాశం కూడా ఉంది. ఎందుకంటే బలాబలాలు చూస్తే ఎన్డీఏకే గెలుపు అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇదేమన్నా రేపటి రోజున తెలుగు జాతి మీద ప్రభావం చూపిస్తుందా ఈ ఈ యొక్క అంశం అనేది కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక మూడు, టీటీడీ మీద సాక్షి ఛానల్ చేసినటువంటి కొన్ని వార్తలు, కొంత ప్రచారం పట్ల ఆగ్రహం వ్యక్తం చేస్తూ TTD chairman B R Naidu నోటీసులు జారీ చేసిన పరిస్థితి. వాళ్ళకు కొత్త ఏం కాదన్నట్టుగా వ్యవహారం ఉంది. ఇప్పుడు బోలెడు అసత్య కథనాలు ప్రసారం చేశారు, బోలెడు అంశాలు. ఈ నోటీసుల వల్ల ఏమైనా ప్రయోజనం ఉంటుందంటారా? టీటీడీ మీద ఇలా బురదజల్లటం వల్ల ప్రయోజనం వచ్చే ప్రయోజనం ఏంటి? ఇలా నోటీసులు ఇవ్వటం వల్ల వచ్చే ప్రయోజనం ఏమన్నా, వరగూరే ప్రయోజనం ఏమన్నా ఉందా? ఈ అంశం కూడా మనం ఖచ్చితంగా మాట్లాడే భక్తుల మనోభావాలకు సంబంధించి. సో ఈ మూడు అంశాల్లో మొట్టమొదటగా మనం కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి బిల్లు మీద మాట్లాడితే మీ అభిప్రాయం ఏంటి అసలు?
పార్లమెంటులో
ఐదు సంవత్సరాలు అంతకన్నా ఎక్కువగా శిక్షకు గురయ్యే నేరారోపణ మీద ఏ స్థాయి నాయకుడైనా సరే అరెస్ట్ అయ్యి ఉండి ముప్పై రోజుల వరకు కనుక జైల్లో ఉన్న పక్షంలో ముప్పై ఒకటో రోజు ఆటోమేటిక్గా అతని పదవి నుంచి, అంటే అతని పదవి అతని నుంచి దూరం జరుగుతుంది.
ఓకే,
అంటే ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ చేస్తే అతను ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయకున్నా ముప్పై రోజుల వరకు జైల్లో ఉండొచ్చు.
ముఖ్యమంత్రి పదవి
కానీ ముప్పై రోజులు దాటి కనుక జైల్లో ఉండే పరిస్థితులు, అంటే అంత సీరియస్ ఎలిగేషన్స్, అంతటి తీవ్ర నేరారోపణలతో కనుక అతను జైలు పాలైతే ముప్పై ఒకటో రోజు ఆటోమేటిక్గా అతని పదవి అతని నుంచి తొలగించబడుతుంది.
కానీ మనం మనం చూసినట్టయితే ముఖ్యమంత్రి అనే వ్యక్తిని అరెస్టు చేసి జైల్లో పెడుతున్నారు అంటే అసలు ఆ మరుక్షణ జైల్లో అడుగు పెట్టబోయేటటువంటి దానికన్నా ఒక క్షణం ముందైనా సరే రాజీనామా చేసే పెడతారు కదా. మనం ఎన్ని చూడలేదు ఇప్పటికి.
అంటే ఇక్కడ రాజకీయాల్లో వచ్చిన మార్పు, ఒకనాటి రాజకీయాల్లో ఒకనాడు కొనసాగిన నాయకుల్లాగా నిజాయితీ, నిబద్ధత, మాట పడకూడదు, మనకి కళంకం మన దరిదాపులకి రాకూడదు అనుకునే స్థాయిలో ఇవాళ రాజకీయాలు లేవు. ఒకనాడు ప్రభుత్వాలకు వ్యతిరేకంగా కోర్టులలో వ్యాఖ్యలు చేస్తే, ప్రభుత్వాలకు వ్యతిరేకంగా కోర్టు తీర్పులు వస్తే, ప్రభుత్వ నిర్ణయాలకి పాలకుల నిర్ణయానికి వ్యతిరేకంగా కోర్టు తీర్పులు వస్తే నైతిక బాధ్యత మీద పదవులకు రాజీనామా చేసే నాయకులు ఉన్నారు. అలాగే ఒక రైలు ప్రమాదం లాంటి సంఘటనకి, అంటే సంఘటన చోటు చేసుకుంటే రైల్వే మినిస్టర్గా లాల్ బహదూర్ శాస్త్రి గారు నైతిక బాధ్యత మీద పదవికి రాజీనామా చేశారు. ఆనాటి సెన్సిటివిటీ ఇప్పటి రాజకీయాల్లో మనం ఊహించలేం. అంటే అంత వేగంగా, అంత నిజాయితీ నిబద్ధతతోటి, నైతిక బాధ్యతతోటి పదవులను త్యజించటం అనేది ఈ మధ్యకాలంలో మనం చూడటల్లా. మా ప్రత్యర్థులు మమ్మల్ని అప్రతిష్ట పాలు చేయడానికి నమోదు చేస్తున్న కేసులు అని చెప్పని ఇష్యూను పొలిటిసైజ్ చేసేసి ముఖ్యమంత్రి హోదాలో అరవింద్ కేజ్రీవాల్ గారు జైల్లో రిమాండ్ ఖైదీగా ఉండిపోయారు. ఆయన పదవికి రాజీనామా చేయలే.
అక్కడి నుంచే పాలన చేస్తానంటే సుప్రీంకోర్టు తిట్టింది కదా.
అదే ఇప్పుడు విషయం ఏంటంటే ఇవాళ ఆయన్ని రిమాండ్ ఖైదీగా ఆ జైలు సిబ్బంది పరిగణించాలా, ముఖ్యమంత్రిగా ఆయనకు సెల్యూట్ చేయాలా? ఆయన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలా?
సందిగ్ధం.
వాళ్ళు ఉద్యోగం చేస్తున్న ప్రాంతానికి ఆయనే ముఖ్యమంత్రి, డెఫినెట్గా మరి ఆయనకు సెల్యూట్ చేయాలి. అదే టైంలో ఆయన ఒక అండర్ ట్రయల్ ఖైదీ, మరి ఆయన్ని ఎలా పరిగణించాలి వాళ్ళు? ఈ విధమైన సందిగ్ధ స్థితి కేజ్రీవాల్ గారు సృష్టించారు కదా.
అవును,
అదే టైంలో జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ అరెస్ట్ అయ్యారు, కానీ ఆయన పదవికి రాజీనామా చేశారు కదా.
అవును, రాజీనామా చేసే వెళ్ళాడు లోపలికి.
అంటే అంటే ఇక్కడ అర్థమవుతుంది ఏంటి మనకి, తమిళనాడు మినిస్టర్ సెంథిల్ బాలాజీ అతను కూడా మంత్రి హోదాలోనే జైలుకి వెళ్ళాడు. మనకు తెలుసు, గతంలో chandrababu naidu గారి ప్రభుత్వ హయాంలో మంత్రి హోదాలో ఉన్న కృష్ణ యాదవ్ గారు నకిలీ స్టాంపులు కుంభకోణంలో అరెస్ట్ అయ్యారు.
అవును
ఇమ్మీడియట్గా ప్రభుత్వం ఆయన బర్తరఫ్ చేసింది.
అవును,
అంటే ఇక్కడ ప్రభుత్వాలైనా స్పందించాలి, లేదు నాయకులైనా నైతిక బాధ్యతగా స్పందించాలి.
ఎస్, విచక్షణ ఎవరో ఒకళ్ళకు ఉండాలి.
కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, కొందరు నాయకులు మేము ధిక్కరించటం ఘనకార్యం అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి ఇక్కడ నాదొక ఈ చట్టం పట్ల కూడా ఒక ఆక్షేపణ ఏంటి అంటే, ఒక ప్రభుత్వోద్యోగి ఉన్నాడు, అతను ఏదైనా ఒక కేసులో నలభై ఎనిమిది గంటల కన్నా ఎక్కువగా కనుక జ్యుడిషియల్ రిమాండ్లో ఉంటే ఆటోమేటిక్గా అతను ఉద్యోగం నుంచి సస్పెండ్ అవుతాడు. అంటే ఆ కన్సర్న్ అధికారులకి సమాచారం చేరితే అతన్ని సస్పెండ్ చేస్తారు ఇమ్మీడియట్గా. మరి ప్రభుత్వోద్యోగి విషయంలో అంత కఠినంగా వ్యవహరించే చట్టాలు, ప్రభుత్వాలు ప్రభుత్వోద్యోగి జ్యుడిషియల్ రిమాండ్లో ఉండటమే నేరం అని చెప్పని భావించేవాళ్ళు, మరి ప్రజల చేత ఎన్నిక కాబడి ఇవాళ ప్రభుత్వాన్ని శాసనాలు చేసే స్థాయిలో ఉన్న ప్రజాప్రతినిధులు, పాలకులు, మరి వాళ్ళకి ఆ నైతికత ఉండకూడదా? ఆ నైతికత వాళ్ళ నుంచి ఆశించలేమా? ఇవాళ ముప్పై రోజుల వరకు ఎందుకు ఉపేక్షించాలి వాళ్ళని? ఇవాళ ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ అరెస్ట్ అయ్యాడు అనుకుందాం. ఇప్పుడు ఏం జరుగుతుంది? వాళ్ళు ప్రివిలేజెస్కి అంటే ప్రివిలేజ్ కమిటీ వాళ్ళ ప్రవర్తన పట్ల ఏదైనా ఆక్షేపణ వ్యక్తం చేస్తే స్పీకర్ డిస్క్రిప్షన్ మేరకు ఆ ప్రివిలేజ్ కమిటీ రికమెండేషన్స్ మీద శాసనసభ్యులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా వాళ్ళు ఏదైనా ప వాళ్ళ గౌరవానికి భంగం కలిగించారు, సభ హక్కులకి భంగం కలిగించారు, సభ గౌరవానికి భంగం కలిగించారని ఫీల్ అయితే విచారణ జరిపి ప్రివిలేజ్ కమిటీ రిపోర్ట్ ఇస్తే స్పీకర్ డిస్క్రిప్షన్ మేరకు వాళ్ళ శాసనసభ్యత్వం కానీ పార్లమెంట్ సభ్యత్వం కానీ తాత్కాలికంగా రద్దు చేయబడుతుంది. అంటే వా gravity of the allegations
Like Roja,
ఆరు నెలల, సంవత్సరమా, లేదు శాశ్వతంగా ఐదేళ్ల పాట ఆ పదవి.
అదే రో రోజా ఇష్యూలో మనం చూసాం కదా.
మొన్న ఈ మధ్య మహువా మొయిత్రా ఇటువంటి వాళ్ళని ఆ పదవుల నుంచి డిస్క్వాలిఫై చేస్తున్నారు.
అవును, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వంటి వాళ్ళు గవర్నర్ మీదకి ఇది ఇసిరారని.
అవును, అయితే ఇక్కడ ఏంటంటే మరి అవినీతి ఆరోపణలు లేదు ఇంకేదైనా నేరారోపణలు అరెస్ట్ అయ్యి జైలు పాలైతే ప్రభుత్వోద్యోగులకు వర్తించినట్టు ప్రివిలేజ్ కమిటీ ఎలా అయితే డిస్క్వాలిఫై చేస్తుందో అలా వాళ్ళ పదవి నుంచి అంటే వాళ్ళ ఆ ఆరోపణల నుంచి బయటపడే వరకు వాళ్ళని ఎందుకు డిస్క్వాలిఫై చేయకూడదు?
కానీ అలా డిస్క్వాలిఫై చేసినట్టయితే బలం ఉన్నటువంటి ప్రభుత్వాలు బలహీనుల మీద ఉపయోగించే అవకాశం, తమ ప్రత్యర్థుల మీద ఉపయోగించే అవకాశం ఉందనేది కూడా ఒక భావన కదా. ఇప్పుడు ఇదే ఇష్యూ తీసుకున్నట్టయితే chandrababu naidu కేసులో, స్కిల్ డెవలప్మెంట్ కేసులో మనం చూసినట్టయితే ఒక్క సాక్ష్యంగానే ఒక్క ఆధారంగానే లేకుండా యాభై మూడు రోజుల పాటు సక్సెస్ఫుల్గా జైల్లో పెట్టగలిగారు. ఇప్పటికీ ఆ కేసులో అసలు వేసినటువంటి ఛార్జ్షీట్లు కూడా లోపాలు ఉన్నాయని చెప్పేసి తిరిగి పంపించినటువంటి పరిస్థితి, మళ్ళీ తిరిగి ఛార్జ్షీట్లు దాఖలు చేయనటువంటి పరిస్థితి, ఇన్ని లోపాలు ఇంత లోపభూయిష్టంగా ఉన్నటువంటి దాంతో మొత్తానికి పగ తీర్చుకున్నారు. యాభై మూడు రోజులు జైల్లో పెట్టి పగ తీర్చుకున్నారు చాలా స్పష్టంగా తెలుస్తున్న నేపథ్యంలో ఇలాంటి పగ తీర్చుకోవడానికి ఏదో ఒకటి కట్టేసి ముప్పై రోజులు నలభై రోజులు జైల్లో పెట్టేసి వాళ్ళ ఆనందం తీర్చుకుందాం అనుకుంటే మరి అలాంటప్పుడు డిస్క్వాలిఫై అయిపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి?
chandrababu naidu గారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు పెట్టాలి. అధికార దుర్వినియోగానికి పాల్పడి సభ్యుడిగా నా హక్కులకు భంగం కలిగిస్తూ నా మీద ఎటువంటి నేరారోపణ లేకపోయినా, నిర్దిష్టమైన సాక్ష్యాధారాలు లేకపోయినా, ప్రాపరు ప్రొసీజర్ ఫాలో కాకుండా నన్ను అన్యాయంగా జైలు పాలు చేశారు అని చెప్పని chandrababu naidu గారు జగన్మోహన్ రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు పెట్టాలి. ఇవాళ ప్రభుత్వాలు అధికార దుర్వినియోగానికి తమ రాజకీయ అవసరాల నిమిత్తం తమ రాజకీయ ప్రత్యర్థుల్ని వ్యవస్థలను అడ్డుపెట్టి వేధింపులకు గురి చేస్తున్న అంశం మనందరం చూస్తూ ఉన్నదే. ఇది ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ ఉంది ప్రభుత్వ ఉద్యోగుల మీద ప్రయోగించేది. ఆ యాక్ట్ ప్రకారం ఒక ఏసీబీ రైడు తమ మాట వినని ఏ అధికారి మీదైనా రైడ్ చేయొచ్చు, తమ మాట వినని ఏ ప్రభుత్వ ఉద్యోగినైనా వేధింపులకు గురి చేయొచ్చు. కానీ ఎక్కడో సెలెక్టివ్గా ఒకటి రెండు ఇన్సిడెంట్లను సాకుగా చూపించి అసలు ఏసీబీ రైడ్లే జరగకూడదు, అసలు ఆ ఏసీబీ చట్టమే అందుబాటులోకి తీసుకురాకూడదు, ఏసీబీ అనే వ్యవస్థ ఏర్పాటు చేయకూడదంటే ఎలా? రాజకీయంగా కొన్ని లోటుపాట్లు ఉంటాయి. అలా అని చెప్పని ఇవాళ మొత్తం దేశవ్యాప్తంగా ఉన్న రాజకీయ నాయకులందరూ కడిగిన ముత్యాలు, వాళ్ళ మీద విచారణ జరగకూడదు, వాళ్ళ మీద చర్యలు తీసుకోకూడదు అని చెప్పని ఎలా చెప్పాలి? ఎందుకంటే ఇవాళ ఒక కేసు రిఫరెన్స్ చెప్తాను నేను. తిరుపతి పార్లమెంట్ ఉప ఎన్నిక సందర్భంగా అక్కడ అక్రమాలు జరిగినాయి అనేది మనకందరికీ తెలుసు, మనందరం కళ్ళతో చూసాం. వందలాది బస్సుల్లో వేలాది మందిని బయట నుంచి ప్రాంతాల నుంచి తరలించుకొచ్చి అక్కడ దొంగ ఓటర్ ఐడీలు ముద్రించి ఆ ఓటర్ ఐడీలతో ఆ ఎన్నికను ఒక అపాస్యం పాలు చేశారు. ఇష్యూ ఎలక్షన్ కమిషన్ దృష్టికి వెళ్ళింది, ఎలక్షన్ కమిషన్ విచారించింది. ఎస్, ఇక్కడ అక్రమాలు జరిగాయని చెప్పని నిర్ధారణ చేసుకున్న తర్వాత అక్కడ ఐఏఎస్ అధికారిగా ఉన్న గిరీషా నుంచి ఒక హెడ్ కానిస్టేబుల్ వరకు, ఆ స్థాయి నుంచి ఈ స్థాయి వరకు బోలెడు మంది అధికారులని సస్పెండ్ చేశారు, వాళ్ళ మీద కేసులు నమోదు చేశారు. కానీ ఎన్నికల్లో పోటీ చేసి నెగ్గిన ఎంపీ గురుమూర్తి మీద కానీ, అక్కడ దొంగ ఓటర్ ఐడీలు ముద్రించిన అభినయ్ రెడ్డి మీద కానీ వాళ్ళకి ఎందుకు ఇమ్యూనిటీ, వాళ్ళ మీద ఎందుకు చర్యలు లేవు? అధికారులు మాత్రమే చర్యలకు ఎలా బాధ్యులు? ఇవాళ అధికారులు లాగిన్ ఐడి షేర్ చేశారు. లాగిన్ ఐడి ఎవరికి అవసరం? అధికారాన్ని పోటీ చేస్తున్నాడా? అతని కుటుంబ సభ్యులను పోటీ చేస్తున్నారా? పోటీ చేస్తున్నది రాజకీయ నాయకులు. ఆ రాజకీయ నాయకుడు ఎన్నికల్లో అక్రమాలకు పాల్పడటం కోసం ఇంకొక రాజకీయ నాయకుడు ఈ లాగిన్ ఐడిని మిస్యూజ్ చేసి ఓట్లు దొంగ ఓటర్ ఐడీలు ఓటర్ ఐడీలు డౌన్లోడ్ చేసుకొని దొంగ ఓటర్ ఐడీలు ముద్రించాడు. అసలు చర్యలు వాళ్ళ మీద కదా తీసుకోవాల్సింది. వాళ్ళని ఎలా ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హులుగా ఎలా చేస్తారు? వాళ్ళు అక్రమాలకు పాల్పడ్డారని చెప్పి నిర్ధారణ అయింది. దానికి బాధ్యులుగా అధికారాన్ని బలి చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏంటంటే ఇక్కడ నేను అనేది నూటికి నూరు పాళ్ళు రాజకీయ నాయకులైన మాత్రాన, వాళ్ళు పదవుల్లో ఉన్నారన్న మాత్రాన వాళ్ళకి అడిషనల్ ఇమ్యూనిటీ ఇవ్వకూడదు. ఇప్పుడు ఏదైతే చట్టాన్ని ప్రతిపాదిస్తున్నారో దాన్ని మరింత పవర్ఫుల్గా, మరింత లోతుగా, అసలు సిస్సలు తప్పు చేసిన ఏ స్థాయి నాయకుడైనా, అతను ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా, అతను రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసిన మంత్రి హోదాలో ఉంటేనో ముఖ్యమంత్రి హోదాలో ఉంటేనే కాదు, శాసనసభ్యుడైనా ఎంపీ అయినా సరే వాళ్ళు తప్పుల్లో ఇన్వాల్వ్ అయ్యారు అనుకున్నప్పుడు అధికారులకి ఏ విధంగా వాళ్ళకి అకౌంటబిలిటీ ఫిక్స్ చేస్తూ ఉన్నారో అదే విధమైన అకౌంటబిలిటీ రాజకీయ నాయకులు కూడా ఫిక్స్ చేసి తీరాలి.
ఓకే.
రాజకీయ నాయకులు మేము ఏం తప్పు చేసినా మేము చర్యలకు అతీతులము, మా మీద ఏ చర్యలు ఉండవు అన్న స్థితి నుంచి తప్పు చేస్తే నువ్వేమి అడిషనల్గా నీకు అదనపు ప్రివిలేజెస్ ఏముండవు. ఒక అధికారికి, ఒక సామాన్య పౌరుడికి ఏ చట్టం వర్తిస్తుందో అంతకంటే బలమైన చట్టం వాళ్ళ ప్రజాప్రతినిధిగా ప్రజల చేత ఎంపిక కాబట్టి అధికారం చేతిలో పెట్టుకొని అధికారాన్ని దుర్వినియోగం చేసినప్పుడు నీకు ఇంకా బలమైన చట్టాలు వర్తిస్తాయి అని చెప్పని రుజువు చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ చట్టం ముందు ప్రజాప్రతినిధి అయినా అధికారైనా సామాన్య పౌరుడైనా ఒకటే, చట్టం అందరికీ సమానంగానే వర్తిస్తుంది అని చెప్పని నిర్ధారణ చేయటం కోసమైనా సరే ఇవాళ పార్లమెంట్లో ప్రవేశపెడుతున్న చట్టాన్ని మరింత బలంగా, మరింత పారదర్శకంగా, అదే సందర్భంలో మీరు చెప్పినట్టుగానే ఎస్ రాజకీయపరమైన కక్షపూర్తి చర్యలకు వినియోగించుకోవడానికి ఆస్కారం లేకుండా అలా వినియోగించే ప్రయత్నం ఎవరైనా చేస్తే, నేను ఇందాకే చెప్పినట్టుగా chandrababu naidu గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు వేయాలి అన్నట్టుగా అలా దుర్వినియోగపరిచే ప్రయత్నం చేసిన ఎవరినైనా సరే అలా దుర్వినియోగం చేసిన దానికి కూడా వాళ్ళని అకౌంటబుల్ చేస్తూ రేపు రోజున ఈ దుర్వినియోగం వల్ల ఎదురు కాబోయే కాన్సిక్వెన్సెస్కి వాళ్లే బాధ్యులు అన్నట్టుగా ఆ చట్టాన్ని రూపకల్పన చేయాల్సిన అవసరం ఉంది.
దుర్వినియోగం కాకుండా ఖచ్చితంగా సార్. ఇక మనం మరో అంశం చూసుకున్నట్టయితే ఉపరాష్ట్రపతి ఎన్నిక, ఒక తెలుగువాడు ఇప్పుడు ఇండియా కూటమి తరపున పోటీలో ఉన్నాడు. సో మన తెలుగువాడిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది, పార్టీలకు అతీతంగా మద్దతు ఇవ్వండి అని చెప్పేసి తెలంగాణ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ రాజకీయ పార్టీలను కూడా కోరుతున్నాడు, విజ్ఞప్తి చేస్తున్నాడు. ఇది ఆ అవకాశం అయితే కనిపించట్లేదు, అక్కడ వాళ్ళు మద్దతు ఇచ్చే అవకాశం అయితే కనిపించట్లేదు. సో ఈ పరిస్థితులను ఎలా అర్థం చేసుకోవాలంటారు?
ఉపరాష్ట్రపతి ఎన్నిక జరుగుతూ ఉన్న సందర్భంగా ఎన్డీఏ కూటమి ఒక అభ్యర్థిని ప్రతిపాదించింది. ఇవాళ ఉభయ సభల్లో అంటే లోక్సభ, రాజ్యసభల్లో ఉన్న బలాబలాల ప్రాతిపదిక మీద చూసుకున్నప్పుడు ఎన్డీఏ కూటమి అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ గారు చాలా కంఫర్ట్గా నెగ్గటానికి కావాల్సిన సంఖ్యాబలం వాళ్ళకుంది. అయినా సరే ప్రజాస్వామ్యంలో ఎన్నికల వ్యవస్థలో పోటీ చేసే హక్కు, స్వేచ్ఛ ఉన్న నేపథ్యంలో ప్రభుత్వంతో రాజకీయంగా విభేదించే పక్షాలు ఇవాళ వారు తీసుకున్న నిర్ణయానికి వారి అభ్యర్థికి ఏకగ్రీవంగా మద్దతు ప్రకటించడం కన్నా వారి నిర్ణయాలు అన్నిటిలోనూ మేము వారిని సమర్థించడానికి సిద్ధంగా లేము, మీ పాలన పట్ల, మీ నిర్ణయాల పట్ల, మీ వైఖరి పట్ల మా అసంతృప్తిని వ్యక్తం చేయడం కోసం మేము కూడా మా అభ్యర్థిని పోటీలో పెడుతున్నాము అని చెప్పని ఇక్కడ ఈ అభ్యర్థి నెగ్గడని వీళ్ళకి తెలుసు. సంఖ్యాబలం ప్రాతిపదికగా చూసుకున్నప్పుడు వీళ్ళ అభ్యర్థి నెగ్గడని వీళ్ళకి తెలుసు. అయినా సరే బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ, ప్రజాస్వామ్యంలో ఆ ఆ స్ఫూర్తిని కొనసాగించడం కోసం వీళ్ళ అభ్యర్థిని కూడా జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారిని ప్రతిపాదించారు.
అవును.
ఇక్కడ రాజకీయ పక్షాలు తమ రాజకీయ ఎజెండాకు అనుగుణంగా నిర్ణయాలు చేస్తే తప్ప ప్రాంతం ప్రాతిపదికగా అన్ని సందర్భాల్లో నిర్ణయాలు జరగవు. ఇక్కడ ఒక అంశం గుర్తు చేసుకోవాలి. రేవంత్ రెడ్డి గారు నిన్నే పివి నరసింహారావు గారిని ప్రధానమంత్రిగా ఎంపిక చేసిన నాటి పరిస్థితుల గురించి ప్రస్తావించారు. ఆ రోజు ఎన్టీ రామారావు గారు తెలుగువాడు అత్యున్నత స్థానానికి ఎదు ఎమర్జ్ అవుతా ఉన్నారు కాబట్టి అటువంటి తెలుగువాడికి నైతికంగా మద్దతు తెలపటం కోసం రాజకీయ విభేదాలను కూడా పక్కన పెట్టి నంద్యాలలో పోటీ చేస్తున్న పివి నరసింహారావు గారి మీద తెలుగుదేశం పార్టీ తరఫున తన అభ్యర్థిని పోటీకి పెట్టలేదు. అలా పెట్టకుండా పివి నరసింహారావు గారి గెలుపుకి సహకరించారు. అలా సహకరించినందువల్ల పివి నరసింహారావు గారు దేశ ప్రధాని కాగలిగారు అని చెప్పని రేవంత్ రెడ్డి గారు నిన్న కోట్ చేశారు.
అవును అవును.
అయితే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే, ఎస్, ఇవాళ జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు తెలుగువాడు కాబట్టి తెలుగువాడిని ఇండియా కూటమి అభ్యర్థిగా ఎంపిక చేసుకున్నారు కాబట్టి ఎన్డీఏ కూటమిలో ఉన్న పక్షాలు రాజకీయపరమైన వైరుధ్యాలను పక్కకు పెట్టి ప్రాంతీయ అభిమానంతో ఇండియా కూటమి అభ్యర్థిని ఓన్ చేసుకోవాలి అని రేవంత్ రెడ్డి గారి పిలుపు సహేతుకం అయితే, మరి ఆయన ఇండియా కూటమిలోనే ఉన్న డిఎంకే పార్టీ, తమిళనాడులో ఉన్న అతిపెద్ద పార్టీ, ఇప్పుడు మరి అక్కడ ఎన్డీఏ కూటమి అభ్యర్థి రాధాకృష్ణన్ గారిని అదే ప్రాంతీయ అభిమానంతో మరి ఆయన ఓన్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా?
తమిళుడు అదే కదా, తమిళుడైనా సరే మేము బీజేపీకి మద్దతు ఇవ్వం అని వాళ్ళు క్లియర్గా ప్రకటించేశారు.
ఎవరి రాజకీయ ఎజెండా నుంచి ఎవరు దూరం జరగరు. ఎవరి రాజకీయ ఎజెండాకు అనుకూలంగానే ఎవరి కూటములకి మద్దతు, ఎవరి కూటముల అభ్యర్థులకి వారు మద్దతు తెలుపుకోవడంలో భాగంగానే ఒక పార్టీయో ఒక ప్రాంతం ప్రాతిప ఒక ప్రాంతం ప్రాతిపదికగా, ఒక భాష ప్రాతిపదికగా ఇవాళ జాతీయ స్థాయిలో అభ్యర్థి ఎంపిక కోసం సహకరించుకోవాలి అనుకునే పని అయితే రాష్ట్ర స్థాయిలో కూడా పోటీ పడకుండా ఉండొచ్చుగా, ఒకే పార్టీ రాజకీయం చేసుకోవచ్చుగా. ఇవాళ గ్రామ ప్రాంతం నుంచి, గ్రామీణ స్థాయి నుంచి ఒక పంచాయతీ సర్పంచ్ పదవి కోసం అన్నదమ్ముల కుటుంబాలు ఘర్షణ పడ్డ సందర్భాలు మనం చాలా చూసాం.
అవును.
కాబట్టి ఇవాళ ఎన్నికలలో ఈ అంటే ప్రాంతీయ అభిమానాలు ఇవన్నీ వర్కౌట్ కావు. అందులో ఇంకొక అంశం కూడా గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే, ఎస్ పివి నరసింహారావు గారిని ప్రధానమంత్రిగా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతిపాదించిన రోజున అప్పటి వరకు ప్రధానమంత్రి పదవి అనేది ఉత్తరాదికే స చెందుంది.
అవును.
దక్షిణాది నుంచి ప్రధానమంత్రి పదవి బాధ్యతలు చేపడుతున్న మొట్టమొదటి వ్యక్తి పివి నరసింహారావు గారు.
అవును.
అందులో తెలుగువాడు పివి నరసింహారావు గారు. కాబట్టి ఎన్టీ రామారావు గారు ఒక తెలుగు వ్యక్తి ప్రధానమంత్రి కాబోతున్నారు కాబట్టి దశాబ్దాల పాటు ఉన్న కాంగ్రెస్ పార్టీతో ఉన్న వై వైరుధ్యాలను కూడా పక్కన పెట్టి పివి నరసింహారావు గారికి మద్దతు పలికారు. కానీ తర్వాత పివి నరసింహారావు గారు ఏం చేశారు? ఎన్టీ రామారావు గారు అంత బోల్డ్గా యాక్ట్ చేస్తే అదే పివి నరసింహారావు గారు తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ పార్టీలో చీలిక పెట్టి ఏడుగురు లోక్సభ సభ్యుల్ని తన వైపు ఫిరాయింపు చేసుకున్నారు. ఏమవసరం నీకు? ఇవాళ తెలుగు వ్యక్తిగా మీ విజయానికి సహకరిస్తూ మీ మీద పోటీ పెట్టాలి ఎన్టీ రామారావు గారు. అటువంటి ఎన్టీ రామారావు గారిని నిలువున వంచనకు గురి చేసినట్టుగా పివి నరసింహారావు గారు యాక్ట్ చేశారు. అది పివి నరసింహారావు గారికి చాలా అప్రతిష్ట కారకమైంది. కాబట్టి ఇవాళ రాజకీయాలలో సమర్థించిన మాత్రాన ఆ సమర్థనకు తగ్గ గ్రాటిట్యూడు ఆ వైపు నుంచి వ్యక్తం కాలేదనేది చరిత్ర నేర్పిన పాఠం. ఇవాళ ఒక నామమాత్రపు పోటీగా జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారిని పోటీకి పెట్టి ఆ పోటీ కోసం అని చెప్పని ఇక్కడ ఎమోషనల్గా మనందరం తెలుగు వాళ్ళం కాబట్టి మన మద్దతు తెలపాలి అని అంటే మరి తమిళులకు వర్తించని ప్రాంతీయ అభిమానం, ప్రాంతీయ తత్వం తెలుగు వాళ్ళకి మాత్రం ఎలా వర్తిస్తుంది? ఇవాళ అక్కడ కరుణానిధి గారి అక్కడ స్టాలిన్ గారి నాయకత్వంలో ఉన్న డిఎంకే పార్టీ మరి రాధాకృష్ణ గారికి సపోర్ట్ చేయనప్పుడు ఇక్కడ ఎన్డీఏ కూటమిలో ఉన్న తెలుగుదేశం, జనసేన పార్టీలు ఎలా ఈ మరి సుదర్శన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తాయి? కాబట్టి ఇక్కడ ఏంటంటే ఎవరు రాజకీయ ఎజెండాకు అనుకూలంగానే వాళ్ళు వ్యవహరిస్తారు. అందులో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎన్డీఏ కూటమి నూటికి నూరు పాళ్ళు విజయం దక్కించుకోవడానికి ఆస్కారం ఉన్న నేపథ్యంలో ఎన్డీఏకి ఇండియా కూటమికి సమాన దూరం మెయింటైన్ చేస్తున్న వైసీపీ పార్టీ కూడా ఇవాళ ఎన్డీఏ కూటమికి మద్దతు ప్రకటించిన నేపథ్యంలో ఎన్డీఏకున్న సంఖ్యాబలం మరింతగా పెరగడం జరుగుతూ ఉంది.
అవును,
ఇటువంటప్పుడు ఇండియా కూటమి వైపు నుంచి చేస్తున్న ఈ వృధా ప్రయాస కోసం అని చెప్పని తమ పార్టీ లాయల్టీలు పోగొట్టుకోవాల్సిన అవసరం అటు తెలుగుదేశంకో జనసేనకో ఉండదనేది వాస్తవం.
ఎస్, ఖచ్చితంగా సార్. ఇక ఫైనల్గా మనం మాట్లాడాల్సిన అంశం టీటీడీ మీద చేస్తున్నటువంటి అసత్య ప్రచారాలు, దానికి కౌంటర్గా నోటీసులు జారీ చేసినటువంటి వైనం ఎలా చూడాలి?
అంటే సాక్షి మీడియా ద్వారా పదే పదే టీటీడీ ప్రతిష్టని మంటగలిపే విధంగా, టీటీడీ ధర్మకర్తల మండలి పాలనా తీరు, అడ్మినిస్ట్రేషన్ ప్రాపర్గా లేదు అని చెప్పని, వీరి పాలనా హయాంలో అక్కడ భక్తులకి అసౌకర్యం కలుగుతూ ఉంది అని చెప్పని, అక్కడ వీరి పర్యవేక్షణ లోపం కారణంగా గోశాలలో గోవులు చనిపోతున్నాయి అని చెప్పని, ఇలా పదే పదే టీటీడీ ప్రతిష్ట మంటగలపటం కోసం సాక్షి పత్రిక, సాక్షి ఛానల్ ద్వారా పదే పదే ప్ర కథనాలు ప్రసారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ టీటీడీ వైపు నుంచి వస్తున్న వర్షన్ కూడా ఏంటి అంటే, ఇవాళ రాష్ట్రంలో చాలా ఆలయాలు ఉన్నాయి, దేశంలో చాలా ఆలయాలు ఉన్నాయి, చాలా చర్చిలు ఉన్నాయి, చాలా మసీదులు ఉన్నాయి. వేటి గురించి ప్రస్తావించిన సాక్షి ఒక్క టీటీడీని మాత్రమే ఎందుకు లక్ష్యంగా చేసుకుంటుంది? ఇవాళ భారతదేశంలోనూ ప్రపంచంలోనూ ఉన్న హిందువులందరికీ ఆరాధ్యదయమైన తిరుమల, అతిపెద్ద ధార్మిక క్షేత్రమైన తిరుమలని సాక్షి ఎందుకు పదే పదే టార్గెట్ చేసుకుంటా ఉంది? ఇక్కడ ఏదైనా నిజంగా జరిగిన లోపాలుంటే, ఏదైనా తప్పులు జరిగితే, ఏదైనా అవినీతి జరుగుతూ ఉంటే దాన్ని ప్రస్తావిస్తే, మాలో ఉన్న లోపాలను ఎత్తి చూపితే చక్కదిద్దుకోవడానికి మేము సిద్ధంగా ఉంటాం. కానీ ఆ దిశగా ఒక ఆరోగ్యకరమైన విమర్శ కన్నా కూడా దురుద్దేశపూరిత దురుద్దేశపూరితమైన కథనాలు వండి వార్చడం ద్వారా ఉద్దేశపూర్వకంగా టీటీడీ ప్రతిష్ట మంటగలపాలి అనే ఒక లక్ష్యంతో క్రిస్టియన్ అయిన భారతీ గారు సాక్షి ద్వారా టీటీడీని లక్ష్యంగా చేసుకొని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆమెకి అటువంటి దురుద్దేశం లేకుండా ఉంటే ఏ చర్చిలోనో జరుగుతున్న లోపాల గురించో, ఇంకేదో మసీదులో జరుగుతున్న లోపాల గురించో, లేదు ఇంకేదైనా ఆలయంలో జరుగుతున్న లోపాల గురించో ఎందుకని ప్రస్తావన చేయదు? టార్గెటెడ్గా టీటీడీని లక్ష్యంగా చేసుకొని కోట్లాది మంది ప్రజల ఆరాధ్యదైవమైన తిరుమల ప్రతిష్టను మంటగలపటం లక్ష్యంగా ఇవాళ కరుణాకర్ రెడ్డి, భారతీరెడ్డి కుట్రపూరితమైన చర్యలకు పాల్పడతా ఉన్నారు అన్న వర్షను నేను టీటీడీ నుంచి వినున్నా.
కాబట్టి ఈ అసత్య కథనాల పట్ల పదే పదే ఇదే అసత్య కథనాలు ప్రసారం చేస్తున్న నేపథ్యంలో టీటీడీకి వాళ్ళ పది కోట్ల రూపాయలు పరువు నష్టం నోటీస్ పంపించడం జరిగింది. మీరు మీ వ్యాఖ్యల్ని, మీ ప్రసారాల్ని చక్కదిద్దుకోని పక్షంలో ఖచ్చితంగా క్రిమినల్ ప్రొసీడింగ్స్ మేము సిద్ధంగా ఉన్నాము. అదే సందర్భంలో ఈ విధమైన అసత్య కథనాలతో పదే పదే కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతీస్తున్నందుకు గాను, అంటే బేస్లెస్ ఎలిగేషన్స్ కారణంగా, ఆధారరహితమైన ఎలిగేషన్స్ చేయడం ద్వారా తిరుమల శ్రీవారి ప్రతిష్ట మంటగలపడం అనే ఒక దురుద్దేశంతో వ్యవహరిస్తున్న కారణంగా సాక్షి పత్రిక కానీ సాక్షి మీడియాకి కానీ ఉన్న లైసెన్సులు కూడా రద్దు చేయమని చెప్పని వాళ్ళ కేంద్ర ప్రసార మంత్రిత్వ శాఖకి, సమాచార ప్రసార మంత్రిత్వ శాఖకి ఫిర్యాదు చేయడానికి కూడా వాళ్ళు సిద్ధపడుతున్నట్టుగా వార్తలు వింటూ ఉన్నాం. నూటికి నూరు పాళ్ళు సాక్షికి ఇది ఒక చెంపు దెబ్బ చెప్పు దెబ్బ లాంటిది. గతంలో చూసాం మనం, లోకేష్ మీద ఇదే విధమైన ఆరోపణ చేసి పరువు నష్టం దావా ఎదుర్కొంటున్నది. అలాగే chandrababu naidu గారు ఆయన ఉదాసీనత ప్రదర్శించడం కారణంగా ఆయన మీద ఎన్ని అసత్య కథనాలు వండివార్చినా, ఆయన చేయని తప్పులకి ఎన్నిటిని ఆయన బాధ్యుని చేసినా, ఆయన పాలనా హయాంలో ఆయన ప్రభుత్వం తీసుకున్న ఎన్ని నిర్ణయాలకు దురుద్దేశాలు ఆపాదిస్తూ కథనాలు రాసినా ఆయన అధికారికంగా చర్య చర్యలు తీసుకోవడానికి ఉపక్రమించలా. కానీ ఇవాళ బిఆర్ నాయుడు గారు తీసుకుంటున్న ఈ నిర్ణయం కారణంగా టీటీడీ చైర్మన్గా టీటీడీ ప్రతిష్టను కాపాడాల్సిన బాధ్యత తన భుజస్కంధాల మీద ఉన్న నేపథ్యంలో ఆయన వాళ్ళ చట్టపరంగానే సాక్షిని కట్టడి చేయడం కోసం తీసుకున్న నిర్ణయం అనేది నిజంగా పత్రికా విలువల గురించి ఆలోచించే ఎవడైనా సరే ఈ విధమైన అసత్య కథనాలతో శ్రీవారి ప్రతిష్టకి భంగం కలిగిస్తున్నందుకు సాక్షికి కనీస మాత్రపు సమర్థన కూడా దక్కకుండా చూడాలి. అదే సందర్భంలో ఈ విధంగా శ్రీవారి ప్రతిష్టని పదే పదే పణంగా పెడుతున్నా కూడా సాక్షిని సమర్థిస్తూ ఇంకా మేము హిందువులము అని చెప్పుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే అది ఖచ్చితంగా వాళ్ళు హిందూ ద్రోహులుగానే పరిగణించాలి. నూటికి నూరు పాళ్ళు ఇది హిందూ ధర్మం మీద జరుగుతున్న దాడి, శ్రీవారి ప్రతిష్ట మీద జరుగుతున్న దాడి, శ్రీవారి ప్రతిష్టని మంటగలపడం అనే దురుద్దేశంతో జరుగుతున్న దాడిగానే ఇవాళ టీటీడీ కూడా భావిస్తూ ఉంది. మరి సాక్షి వైపు నుంచి ఈ నోటీసులు అందుకున్న తర్వాత అయినా సరే వాళ్ళ వ్యవహార శైలి చక్కదిద్దుకుంటారా, లేదు దున్నపోతు మీద వాన కురిసినట్టుగా మాకేంటి లెక్క, మేము వీటిని అన్నిటికీ అతీతం, మేము ఇదే విమర్శలు ఇదే వైఖరి కొనసాగిస్తాము అంటారనేది రేపు వాళ్ళ వ్యవహార శైలి వాళ్ళ స్పందన చూసిన తర్వాత అర్థమవుద్ది. ఇదే వ్యవహార శైలి కనుక వాళ్ళు కంటిన్యూ చేసినప్పుడు నూటికి నూరు పాళ్ళు కోట్లాది మంది భక్తుల ప్రతినిధులుగా టీటీడీ కేంద్ర ప్రభుత్వం దగ్గరికి, సమాచార మంత్రిత్వ శాఖ దగ్గర కూడా రిప్రజెంట్ చేయడం ఖాయం. అంతిమంగా చట్టపరమైన చర్యలకు సాక్షి కూడా బాధ్యులుగా నిలవాల్సి రావడం కూడా ఖాయం.